నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇప్పటి వరకు మనం చాలా గొంతులు వినడం జరిగింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధితుల్లో ఐఏఎస్లు కూడా చేరారు. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే జమ చేయాల్సినటువంటి సొమ్ములు ఉన్నాయో అవన్నీ జగన్మోహన్ రెడ్డి కొన్ని సంవత్సరాలుగా ఇవ్వట్లేదు అని ఇప్పుడు చాలా సీక్రెట్ గా, అంటే జగన్మోహన్ రెడ్డికి భయపడుతూ వాళ్ళు చాలా సీక్రెట్ గా చర్చించుకుంటున్నారు అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఈ అంశానికి దేనికి సంబంధించి వాళ్ళు చర్చించుకుంటున్నారు, వాళ్ళకి జరిగినటువంటి నష్టం ఏంటి, ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ వరప్రసాద్ యాదవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడుతారు. నమస్తే అండి.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డిని చూసి కొంతమంది ఐఏఎస్ లో భయపడుతున్నారు. అంతేకాకుండా వాళ్ళకి రావాల్సినటువంటి సొమ్ము ఏదైతే ఉందో వాళ్ళకి ఇవ్వాలి, మాకు ఇచ్చేయండి అన్నట్టుగా వీళ్ళు అడుగుతున్నారు. దానికోసం అని చెప్పేసి చాలా సీక్రెట్ గా చర్చించుకుంటున్నారు వాళ్ళలో వాళ్ళే అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఈ అంశానికి సంబంధించి ఏంటంటారు, దేనికోసం చర్చించుకుంటున్నారు, వాళ్ళకి రావాల్సినటువంటి సొమ్ము సంగతి ఏంటి, అసలు దేని గురించి అదంతా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు ఒక భయానకమైనటువంటి వాతావరణంలో కొనసాగుతున్న మాట వాస్తవం. అయితే ఆంధ్రప్రదేశ్లో పాలనాపరమైనటువంటి వ్యవహారాల విషయంలో కొన్ని శాఖల విషయంలో అపరిమితంగా నిధులు మళ్లింపు జరిగినటువంటి మాట కూడా వాస్తవం. ఈ నిధులు మళ్లింపు విషయంలో జరిగినటువంటి విషయంలో పీడీ అకౌంట్ అంశంలో కూడా ఐఏఎస్లు మదన పడుతున్నటువంటి అంశం. మరొక వైపు వ్యక్తిగతమైనటువంటి లావాదేవీలకు సంబంధించి ఒక ముగ్గురు నలుగురు ఐఏఎస్ అధికారులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కీలక శాఖల్లో పనిచేసినటువంటి, ఆర్థిక శాఖలో కానీ ఇతర శాఖల్లో పనిచేసినటువంటి ముగ్గురు నలుగురు ఐఏఎస్ అధికారులు మరి గత ఎన్నికల సందర్భంలోతో పాటు వ్యక్తిగతమైనటువంటి రాజకీయ కార్యకలాపాల నేపథ్యంలో కొంత కోట్ల రూపాయల నిధుల్ని వినియోగించారనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. దీనికి సంబంధించి నిధులను తిరిగి రాబట్టుకోవటంలో, వ్యక్తిగతమైనటువంటి నిధుల్ని తిరిగి రాబట్టుకోవటంలో ఐఏఎస్లు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి విషయం రాజకీయ వర్గాల్లో విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి నేరుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పెద్ద పెద్ద నేత దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటినీ చక్కబెట్టాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారని, అయితే ఆ నేత వద్ద ఆ ఐఏఎస్ల యొక్క గోడు సరైనటువంటి రీతిలో ఆ గోడుని వినకుండా దాన్ని
ప్రజానం పెట్టారంటారా?
దీర్ఘకాలికంగా దాన్ని పక్కన పెడుతున్నారని, దాన్ని దీర్ఘకాలికంగా నానుస్తున్నారనేది వాళ్ళు మదనపడుతున్నట్టు తెలుస్తా ఉంది. ఆ విధంగా విస్తృతమైనటువంటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది.
హ్మ్.
దానితో పాటు పాలనాపరమైనటువంటి సంబంధమైనటువంటి అంశాల్లో నిధులు మళ్లింపు అంశంలో నిబంధనలకు విరుద్ధంగా కోట్లాది రూపాయల నిధుల్ని వివిధ శాఖల నుంచి మరొక శాఖలకు బదలాయింపు చేయటం, దానికి సరైనటువంటి అనుమతులు, మరి సక్రమమైనటువంటి నిబంధనలకు అనుగుణంగా మార్గదర్శక సూత్రాలకు అనుగుణంగా దాన్ని అనుసరించడంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి ఐఏఎస్ అధికారులు కొంత నిర్లిప్తంగా వ్యవహరించారనేటువంటి ఆరోపణ ఉంది. దీనికి సంబంధించి రేపు ఈ అంశాలన్నిటి కూడా తమకి తలకు చుట్టుకుంటున్నాయనే భావనలో సీనియర్ ఐఏఎస్ అధికారులు మదన పడతా ఉన్నారు.
హ్మ్.
ముఖ్యంగా ఆర్థిక శాఖలో ఉన్నటువంటి కీలక స్థానంలో ఉన్నటువంటి ఒక అధికారి తనకు సన్నిహితుడైనటువంటి మరో ఉన్నతాధికారి వద్ద వీటన్నిటినీ ముందుగానే ప్రభుత్వం ముగిసే లోపు, ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే లోపే దీనికి సంబంధించినటువంటి ఎటువంటి భవిష్యత్తులో ఎటువంటి విచారణలకు రాకుండా ఈ అంశాలన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా దానికి సంబంధించినటువంటి అంశాలన్నిటికీ తుది మెరుగులు దిద్దుకోవటానికి, అంటే గత ప్రభుత్వ హయాంలో ఈ ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి పాలనాపరమైనటువంటి విధాన నిర్ణయాలకి కేటాయించినటువంటి బడ్జెట్ కేటాయింపులు ఏవైతే ఉన్నాయో దారి మళ్లించినటువంటి కోట్లాది రూపాయల నిధులు మార్గదర్శక సూత్రాలకు విరుద్ధంగా మళ్లించినటువంటి నిధుల విషయంలో వాటన్నిటిని కూడా సక్రమమైన పద్ధతిలో ప్రభుత్వం నుంచి సరైనటువంటి పద్ధతుల్లో వాటిని అనుమతుల్ని అంగీకరించే విధంగా ఆ నోట్ ఫైల్ అన్నింటిని కూడా భద్రపరిచేటువంటి క్రమంలో ఎటువంటి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి రాకుండా దానికి సంబంధించినటువంటి తంతుని పూర్తి చేసేటువంటి పరిస్థితుల్లో కీలకమైనటువంటి ఆర్థిక శాఖలో ఉన్నటువంటి ఒక ఐఏఎస్ అధికారి ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన బాటలోనే మరికొందరు ఐఏఎస్ అధికారులు నడుస్తున్నట్లు తెలుస్తా ఉంది.
ఓకే. అంటే జూనియర్ ఐఏఎస్ అధికారులు కూడా ఈ పెన్షన్ స్కీమ్‌లకు సంబంధించి చాలా అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళైతే వాళ్ళ గళాన్ని ఇప్పుతున్నారు గానీ, కొంతమంది సీనియర్‌లయితే సీక్రెట్ గానే దీన్ని చర్చించుకుందాం, బహిరంగంగా వద్దు, మీడియాకి ఈ విషయాలు అసలు తెలియద్దు, ఏమన్నా మళ్ళీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి భయపడుతూ కూడా కొంతమంది ఉన్నారు అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
పెన్షన్ స్కీమ్ ఒకటే కాదండి, ఈ పాలనాపరమైనటువంటి అంశాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలని అమలు జరిపేటువంటి క్రమంలో కూడా చాలా మంది ఐఏఎస్ అధికారులు మదన పడతా ఉన్నారు.
హ్మ్.
నేను చూసుకుంటాననేటువంటి ఒకే ఒక్క మాట భరోసాతో చాలా మంది అధికారులు నిబంధనలన్నింటినీ పక్కన పెట్టి రాష్ట్ర ప్రభుత్వం యొక్క మార్గదర్శక సూత్రాలను కూడా అమలు చేయకుండా మరి వ్యవహరించినటువంటి తీరు అనేకమైనటువంటి పథకాల అమలు విషయంలో సీనియర్ ఐఏఎస్ అధికారులు వ్యవహరించినటువంటి తీరు ఉంది. వారి యొక్క ఆదేశాలను అనుసరించి జూనియర్ అధికారులు తప్పనిసరి పరిస్థితుల్లో అదే వైఖరిలో ముందుకు సాగినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. ఈ రెండు అంశాల్లో కూడా జూనియర్ ఐఏఎస్ అధికారులు చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తి కీలకమైన ఆర్థిక శాఖలో ఉన్నటువంటి ఒక అధికారి వద్ద, అదేవిధంగా సీఎంఓలో ఉన్నటువంటి మరొక అధికారి వద్ద కూడా వారు వ్యాఖ్యానించడం జరిగింది. ఈ అంశం మీద ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దృష్టికి తీసుకెళ్లినటువంటి సందర్భం కూడా ఉందని రాజకీయ వర్గాల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది.
సో మరి
అయితే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దగ్గర నుంచి సరైనటువంటి ఈ అంశాలకు సంబంధించినటువంటి ఐఏఎస్ అధికారులు ఎవరైతే జూనియర్ ఐఏఎస్ అధికారులు లేవనెత్తినటువంటి అంశాలు దానికి సంబంధించి సరైనటువంటి భరోసా లభించలేదనేటువంటి వార్తలు కూడా వ్యక్తమవుతాయి.
అవును. అంటే జూనియర్ ఐఏఎస్లేమో ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ కి సంబంధించి గొంతెత్తడం, వాళ్ళ గళాన్ని ఇప్పాలి, ఖచ్చితంగా ఈ అంశానికి సంబంధించి మనం చర్చించాలి, మనకు రావాల్సినటువంటి సొమ్ములు ఆల్మోస్ట్ 25 నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు కనుక మాట్లాడకపోతే ఇంకెప్పుడు మాట్లాడతాను వాళ్ళు ఆలోచించడం. కానీ సీనియర్లేమో మాట్లాడొద్దు, ఇది జగన్మోహన్ రెడ్డి దాకా తెలియద్దు, పబ్లిక్ లో అంటే బహిరంగంగా అసలు ఈ విషయానికి సంబంధించి చర్చించొద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే వీళ్ళందరూ కూడా బాధపడుతున్నా గానీ ఎందుకు ఈ వేరియేషన్స్ వస్తున్నాయి, అభిప్రాయాలు భిన్న అభిప్రాయాలు ఎందుకు వస్తున్నాయి అంటారు?
నేషనల్ పెన్షన్ స్కీమ్ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐఏఎస్ అధికారుల సంఘం కూడా జూనియర్ ఐఏఎస్ అధికారులు చాలా మంది ఆ సంఘంలో ఉన్నారు. వారందరూ కూడా ఈ అంశాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి మనకున్నటువంటి ఇబ్బందుల్ని ఒక సరైనటువంటి కోణంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాలనేటువంటి చేసినటువంటి ప్రతిపాదనని మీరు అన్నట్లే సీనియర్ ఐఏఎస్ అధికారులు తిరస్కరించినట్టు తెలుస్తూ ఉంది. ఎందుకు అంటే ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు సంబంధించినటువంటి టీచర్ల విషయంలో కానీ మనందరం చూసాం ఎటువంటి పరిస్థితుల్లో మనకి ముఖ్యమంత్రి గారి నుంచి ఎటువంటి సమాధానం వచ్చింది, ఆ అంశాలన్నింటిని కూడా పక్కన పెట్టినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. ఈ పరిస్థితుల నేపథ్యంలో నేషనల్ పెన్షన్ స్కీమ్ విషయంలో కూడా ముఖ్యమంత్రి తన వైఖరిని అదే అటువంటి సమాధానం వస్తే దాన్ని మనం జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని పక్కన పెట్టడం ద్వారా మరి కొంతకాలం తర్వాత ఈ సమస్యకి ఒక పరిష్కారం చూపవచ్చు అనేది సీనియర్ ఐఏఎస్ అధికారుల భావన.
ఓకే.
ఆ క్రమంలోనే జూనియర్ ఐఏఎస్ అధికారుల్ని వాళ్ళు తొక్కి పెడతా ఉన్నారనేది గుసగుసలు వినపడతా ఉన్నాయి. దాంతో ఉద్యోగ వర్గాల్లో, ఉద్యోగ సంఘాల్లో కూడా తీవ్రమైనటువంటి చర్చకి ఈ అంశం రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఐఏఎస్ అధికారుల సంఘంలో ఉన్నటువంటి విభేదాలు కూడా దీనికి కారణమైనటువంటి విషయాన్ని మనం చెప్పుకోవచ్చు.
అంటే అసలు ఈ అంశాన్ని ఎందుకు బహిరంగంగా తీసుకురాకూడదు, మీడియాకి తెలియకూడదు అని చెప్పేసి అని ఎందుకు భావిస్తున్నారు ఐఏఎస్ అధికారులు?
మీడియాకి తెలియటం ద్వారా మీడియాలో
అంటే జగన్ కి భయపడుతున్నారు అనేటువంటిది కూడా వార్తలు బయటకు వస్తున్నాయి.
అంటే ఆ పరిస్థితి నుంచి ఐఏఎస్ అధికారులు చాలా మంది బయటపడ్డారు. ఈరోజు ఐఏఎస్ అధికారులు కూడా రెండు వర్గాలుగా చీలిపోయినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి కీలక అంశాలని ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్తా ఉన్నారు. లోపల జరుగుతున్నటువంటి అనేక విధానపరమైన నిర్ణయాలు ముందుగానే ప్రతిపక్ష నేతకి అందిస్తున్నారనే విషయాలు కూడా ఈ రోజు బయటకు వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. అటువంటి ఆరోపణలు ఆంధ్రప్రదేశ్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులను కూడా చాలా మంది, కొంతమంది నేరుగానే రాజకీయ నేతలు కూడా వ్యాఖ్యానించినటువంటి సందర్భాలను కూడా చూసాం.
అవును.
ఈ పరిస్థితుల్లో మీడియాకి ఈ విషయం వెళ్ళటం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి వ్యతిరేక వైఖరి ఏదైతే ఉద్యోగ వర్గాల్లో ఉందో అటువంటి వ్యతిరేక వైఖరి మరింతగా విస్తృతమయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఎవరైతే ప్రభుత్వంలో అనుకూలంగా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీడియా దృష్టికి వెళ్ళకూడదు, మనమే కూర్చొని చర్చించుకొని దీనికి ఒక సరైనటువంటి మార్గానికి సరైనటువంటి రీతిలో దీన్ని సంతృప్తి చెందేలాగా, అందరూ సంతృప్తి చెందేలాగా ఒక నిర్ణయం తీసుకుందాం అనే విషయాన్ని చర్చించినట్టు తెలుస్తాం.
అవును. అవును. సో మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఐఏఎస్ అధికారులు కూడా వాళ్ళకి రావాల్సిన సొమ్ములు ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఫైట్ చేస్తున్నారు. చాలా సీక్రెట్ గా ఫైట్ చేద్దాం అని చెప్పి నిర్ణయించుకున్నట్టు కూడా మనకు వార్తలు వినిపిస్తున్నాయి. మరి వాళ్ళకి రావాల్సినటువంటి
ఈ విషయాన్ని నేషనల్ పెన్షన్ స్కీమ్ విషయం సంబంధించి ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు కూడా దీని గురించి సమాచారం, కేంద్ర ఇంటెలిజెన్సీ కూడా దీనికి సంబంధించిన సమాచారాన్ని సేకరించినట్టు తెలిసింది మేడం.
ఓకే.
అటువంటి విషయం కూడా బహిర్గతమైంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి ఎటువంటి పరిష్కారం ఇస్తారు, ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ఐఏఎస్ అధికారులు అనేది ఆలోచన చేస్తా ఉన్నారు.
సో మరైతే
వాళ్ళు ఏమన్నా నిర్ణయం తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఆ దిశగా మరొక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కూడా లేకపోలేదు.
సో అయితే చూద్దామంటే మీరు చెప్పిన దాని ప్రకారం చూసి
కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిళ్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద వచ్చేటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు.
అవును. సో చూద్దాం మరి మీరు చెప్పిన దాని ప్రకారం కేంద్రం దగ్గరకు కూడా వెళ్ళింది కాబట్టి ఐఏఎస్ కి సంబంధించినటువంటి బకాయిలు సొమ్ములు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి మరి వాళ్ళకి న్యాయం జరుగుతుందా, అసలు ఎప్పుడు జరుగుతుందో?